స్త్రీ పురుషులను పరిశుద్ధ వివాహమునందు జతపరిచి ఉన్నావు. వీరు ఈ పరిశుద్ధ వాక్యమును అనుసరించి తమ గృహస్థ జీవనమును కొనసాగించినట్లు వీరికి నీ కృపను అనుగ్రహింపుము. వీరు ఒకరి ఎడల ఒకరు ఎడతెగని నమ్మకమును, నిజమైన ప్రేమయు కలిగి జీవించినట్లు వీరిని బలపరచుము. సకల శ్రమల యందును శోధనల యందును వీరిని సదా కాచి కాపాడుము. నీ యందు విశ్వాసమును, నీ పరిశుద్ధ సంఘములో సహవాసమును, ఒకరి ఎడల ఒకరు ప్రేమతో కూడిన పరామరికయు కలిగి తమ జీవయాత్ర సాగించినట్లును, అందును బట్టి నీ పరమ ఆశీర్వాదములను చిరకాలము అనుభవించినట్లును, నీతోను పరిశుద్ధాత్మతోను సదా ఏకదేవుడై యుగయుగములు జీవించుచు పరిపాలించు ఉండు నీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.